అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ మర్డర్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సోనం అనే అమ్మాయి పెళ్ళైనటువంటి కొన్ని రోజులకే హనీమూన్ పేరుతో తన భర్త రాజా రఘువంశీని మేఘాలయకి తీసుకెళ్ళి అక్కడ సుపారీ గ్యాంగ్తో చాలా దారుణంగా చంపించేసి లోయలో పడేసింది. ఈ కేసు మొత్తం సంచలనంగా మారింది. అంటే అమ్మాయిలు ఇంత దారుణంగా తయారవుతున్నారు, ప్రియుడు కోసం ఎంతకైనా తెగిస్తూ ఉన్నారు, భర్తను కూడా చంపుతున్నారు, లేదంటే చంపే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి చాలా స్పష్టంగా ఈ కేసును బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు మేఘాలయ పోలీసుల బృందం సిట్ ఏదైతే విచారణ చేస్తుందో ఒక ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది ఈ కేసుకు సంబంధించి. ప్రియుడు రాజ్ కుష్వాహా, సోనము, ఇంకొక ముగ్గురు, మొత్తం ఐదు మంది మీద అభియోగాలు మోపుతూ అందులో ఛార్జ్షీట్లో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంకా ఫోరెన్సిక్ కొన్ని రిపోర్ట్లు రావాలి, ఇంకొంతమందిని అరెస్ట్ చేయాలని చెప్పి ఆ ఛార్జ్షీట్లో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పోలీసులకి నిజంగా షాక్ అయిపోతా ఉన్నారు. కొన్ని దారుణమైనటువంటి విషయాలు ప్రస్తుతం వెలుగులోకి వస్తున్నాయి. మే పదకొండో తారీఖు వీళ్ళకి వివాహం జరిగితే ఇరవయో తారీఖు మేఘాలయలో హనీమూన్ పేరుతో తీసుకెళ్లి చాలా దారుణంగా పొడిచి చంపేశారండి, లోయలో పడేశారు. మళ్ళీ అది కూడా అంటే అప్పటి వరకు కూడా తొమ్మిది రోజుల పాటు పెళ్ళైన తర్వాత తొమ్మిది పది రోజుల పాటు చాలా బాగా నటించింది సోనం. ఒకవైపు ప్రియుడితో సంబంధాన్ని నెరుపుతూ మరోవైపు భర్తని ఈ లోకంలో లేకుండా చేయాలి అని ఒక పద పక్క ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారం వీళ్ళు ఏ విధంగా మాట్లాడుకున్నారో ఆ కాల్ రికార్డింగ్స్ కూడా బయటకు వచ్చాయి. ఛార్జ్షీట్లో ఆ ప్రస్తావన కూడా ఉంది. వీళ్ళు ఏ విధంగా ఫోన్లు మాట్లాడుకున్నారు ప్రియుడితో కలిసి. తర్వాత సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చింది కూడా సోనమే. రెండు లక్షల రూపాయలు సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మేఘాలయకి తీసుకొస్తాను, మేఘాలయకి తీసుకొచ్చిన తర్వాత ఏ ప్రాంతంలో ఆయన్ని తీసుకొస్తాను, తీసుకొచ్చిన తర్వాత మీరు ఏ విధంగా రావాలి, ఏ విధంగా మాటలు కలపాలి, మాటలు కలిపిన తర్వాత అతను ఏ విధంగా హతమార్చాలి, దానికి సంబంధించిన ఆయుధాలు కూడా మీరు తెచ్చుకోండి అని చెప్పి రెండు లక్షల రూపాయలు వాళ్ళకి పేమెంట్ చేసేసింది. అడ్వాన్స్గా రెండు లక్షల రూపాయలు ఇచ్చేసి సుపారీ గ్యాంగ్కి భర్తను చంపించే కుట్ర చేసిందని చెప్పి ఈ కేసులో పోలీసులు ఇప్పుడు తేల్చారు. ఛార్జ్షీట్లో కొన్ని విషయాలు పేర్కొన్న పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రియుడు రాజ్ కుష్వా నిరంతరం సంప్రదింపులు జరుపుకున్నారు ఫోన్లో. ఈమె ఈ ఘటన జరిగిన తర్వాత కూడా ఒక బిల్డింగ్లో దాక్కున్నారు కొన్ని రోజుల పాటు, ఎవరికీ కనిపించకుండా. పద పదకొండో తారీఖు వివాహం జరిగింది, ఇరవయో తారీఖు హనీమూన్కి వెళ్ళారు. ఇరవయో తారీఖు తర్వాత ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ డేట్స్లో వీళ్ళు అసలు పత్తా లేకుండా పోయారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేశారు, వేరే వేరే ఫోన్ నెంబర్లతో వీళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు.
ఫోన్లు స్విచ్ ఆఫ్ అయ్యేసరికి ఇరువురు కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. వీళ్ళు ఏమైపోయారు, మేఘాలయానికి ఏమైపోయారు, ఏమైనా థ్రెట్ అయిందా, ఏమైనా ఇబ్బంది జరిగిందా, ఏమైనా ప్రమాదం జరిగిందా, వీళ్ళు ఏమైపోయారు, ఏమైనా జరగకూడదు ఏమైనా జరిగిందా, చాలా టెన్షన్ పడిపోయారు. ఇటు సోనము ఈ సోనము సరిగా అందుబాటులోకి రాలా, ఈ రాజా రఘువంశీ కూడా ఫోన్ కలవట్లేదు, అందుబాటులోకి రావట్లేదు. డౌట్ వచ్చేసింది వాళ్ళకి. వాళ్ళకి వెంటనే పోలీసులు కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి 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 ఇంకా ఏమీ వాళ్ళు బయటికి తెలియలా. తర్వాత ఒక పది రోజులకు కానీ సోనము ఎక్కడ కనిపించింది? ఉత్తరప్రదేశ్ గాజీపూర్లో తేలింది. ఆమె ఏం చెప్తుంది, గాజీపూర్లో నన్ను ఎవరో కిడ్నాప్ చేసేసారు, తీసుకొచ్చి ఇక్కడ పడేశారు, నాకు ఇప్పుడు స్పృహ వచ్చింది అని మాట్లాడుతూ ఉంది. ఇది ఒక డ్రామా ప్లే చేశారు. ఇక్కడ రాజా రఘువంశీ నా భర్తని నన్ను నా మీద దాడి చేశారు, నా భర్తని ఎటో తీసుకెళ్ళిపోయారు, ఏమైపోయాడో నాకు తెలీదు, నన్ను మాత్రం కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసి ఏం చేశారో నాకు తెలీదు, నాకు ఇప్పుడు స్పృహ వచ్చింది, నేను గాజీపూర్లో ఉన్నా, నాకు హెల్ప్ చేయండి అని చెప్పి అప్పుడు కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి చెప్తే కానీ విషయం తెలియదు. నిజమే నమ్మారు కుటుంబ సభ్యులు కూడా, అమ్మో ఏదో గ్యాంగు వీళ్ళని ముట్టడించింది, ఏదో గ్యాంగ్ వీళ్ళని ఇబ్బంది పెట్టింది అని చెప్పి వాళ్ళు నమ్మారు. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే మొత్తం కూడా బయటకు వచ్చింది. పోలీసులు తమదైన స్టైల్లో క్వశ్చన్ చేస్తే అప్పుడు సోనం చెప్పిందనమాట, అవును నా ప్రియుడు రాజ్ కుష్వాహా, నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు మా ఇంట్లో వాళ్ళు, ఎలాగైనా నా భర్తను తప్పించాలనుకున్నాను, అతను లేకపోతే మేము హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాము, అందుకే ఈ మర్డర్ ప్లాన్ చేశాము, సుపారీ గ్యాంగ్కి రెండు లక్షల రూపాయలు, ఇదిగోండి అకౌంట్ డీటెయిల్స్, ఇతనికి రెండు లక్షల రూపాయలు కొట్టాను, ఇతనితో మాట్లాడింది ఇది, అందుకే రాజా రఘువంశీని ఒక ఎత్తైన ప్రాంతానికి తీసుకెళ్ళాము, అందుకే అక్కడ పూర్తిగా అతన్ని అతన్ని కత్తులతో దాడి చేసి పోలీసులు ఈ విషయం కూడా చెప్పారు. చంపుతుంటే ఆ రాజా రఘువంశీకి ఏం అర్థం కాల, షాక్ అయిపోతూ ఉన్నాడు. ఎదురుగానేమో కొత్తగా పెళ్ళైన భార్య ఉంది. ఇప్పటి వరకు ఈ ఈ పది రోజుల పాటు ఇంత దారుణంగా నటించిందా, ఇంత దారుణంగా నన్ను మోసం చేసిందా, అప్పటి వరకు ప్రేమ ఒలకపోసింది కదా కొత్తైన పెళ్లి కూతురు, ఒక్కసారిగా ఎవరో ఆమె ముందే దాడి చేస్తుంటే ఇంకా ఎంకరేజ్ చేస్తోంది, కొట్టు ఇంకా పొడు ఇంకా చంపు అన్నట్టుగా మాట్లాడుతుంటే అతను షాక్ అయిపోయాడు. కళ్ళప్పగించి షాక్ అయిపోయి చూశాడు. అతన్ని చంపేసి లోయలో పడేశారు. తర్వాత అప్పుడు ఈమె డ్రామా ప్లే చేసింది, నేను కూడా ఎక్కడికో వెళ్ళిపోతాను, తర్వాత మా ఇంట్లో వాళ్ళకి ఏదో ఒకటి చెప్పుకుంటాను ఫోన్ చేసి, మీరు మీ మీ దారి మీరు చూసుకోండి అని చెప్పి ఆ సుపారీ గ్యాంగ్కి చెప్పేసి పంపించేసింది. ఇప్పుడు ఈ విషయాలన్నీ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పోలీసులు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇలాంటి మహాతల్లులు ఇంకా సమాజంలో ఉన్నారు. ఆ ఘటన జరిగిన తర్వాత మీకు కూడా తెలిసే ఉంటుంది ఎన్ని ఘటనలు జరిగినాయండి, ఎంతమంది భర్తలను చంపేశారు. మన తెలుగు రాష్ట్రాల్లోనే చాలా జరిగినాయి. తెలంగాణలో గద్వాల్లో కావచ్చు, గద్వాల్లో తేజేశ్వర్ మీకు గుర్తుండే ఉంటుంది. ఒక బ్యాంక్ మేనేజర్తో ఐశ్వర్య సంబంధం పెట్టుకొని భర్త తేజేశ్వర్ని దారుణంగా చంపేసింది కదా.
మీకు గుర్తుండే ఉంటుంది. సో ఇలాంటి కేసెస్ ప్రియుడి మోజులో పడి ఎంతోమంది భర్తల్ని, పెళ్లి కావాల్సిన వాళ్ళని లిటరల్గా చంపేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమాజంలో వీళ్ళు ఉండకూడదు. ఇలాంటి కేసెస్లో ఒక బలమైన తీర్పు రావాలి, ఒక అద్భుతమైనటువంటి తీర్పు కోర్టులు కూడా ఇవ్వాలి. ఒక అమాయకుడైనటువంటి ప్రాణాన్ని బలి తీసుకున్నారు కదా, ఒక అమాయకుడిని అభం శుభం తెలియదు, ఇంకా తన జీవితం గురించి అందంగా ఊహించుకుంటాడు. నా భార్యతో నేను ఈ విధంగా ఉండాలి, తర్వాత మా పిల్లలకి ఈ విధంగా ఉండ చేయాలి, నా జీవితాన్ని ఇంత అందంగా మలుచుకోవాలి అని అతను కలలు కంటాడు కదా. కానీ దాన్ని వమ్ము చేస్తూ నీకు నిజంగా ఇష్టం లేకపోతే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పి చెప్పి ధైర్యంగా చెప్పాలా? నీకు ఎవడైతే ఇష్టమో వాడిని చేసుకోవాలి, అంతేగాని వీడిని చేసుకున్న తర్వాత వీడిని చంపించడం ఏంటి, ఇంత క్రూరంగా ఆలోచించడం ఏంటి, ఇంత క్రూరత్వ మనస్తత్వం ఏంటి? నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఈ మధ్యకాలంలో కనిపిస్తా ఉన్నాయి. క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయింది, గణాంకాలు కూడా చెప్తున్నాయి. గత కొన్ని నెలల కాలంలో, ఒక ఆరు నెలల కాలంలో ఆరు వందలకు పైగానే భర్తలు చనిపోయారంట. ప్రియుడు మోజులో పడి సొంత వాళ్ళని, ఫ్యామిలీ మెంబర్స్ని చంపుతున్నా చంపిస్తున్నటువంటి ఘటనలు జరుగుతున్నాయి. మరి ఈ సోనం అనే ఇలాంటి ఒక దుర్మార్గమైన మనస్తత్వం కలిగినటువంటి మహిళకి ఎలాంటి శిక్ష వేయాలి? ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా అంటే ఒక బలమైన తీర్పు రావాలి, ఒక బలమైనటువంటి శిక్ష పడాలి. అప్పుడే భర్తని చంపాలన్న ఆలోచన చేసే ఆడవాళ్లకు ఒక కనువిప్పు కలిగే విధంగా అలాంటి తీర్పులు రావాలి, అలాంటి శిక్షలు పడాలి. మళ్ళీ వాళ్ళు బతికి రోడ్ల మీదకి రావద్దు. సో అలాంటి ఒక గొప్ప తీర్పులు మన దేశంలో రావాల్సి ఉంది, చట్టాలు మార్పు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, మీరేమంటారు? సోనం హనీమూన్ మర్డర్ కేసులో అరెస్ట్ అయినటువంటి సోనంకి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటే విషయాలు మొత్తం బయటకు వస్తా ఉన్నాయి. అలాంటి అమ్మాయిలకి ఎలాంటి శిక్ష పడాలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.